కందుకూరు నియోజకవర్గాన్ని, అద్దంకి నియోజకవర్గాన్ని లాస్ట్ టైం నెల్లూరు జిల్లాలో కలిపారండి. ఇప్పుడు తిరిగి మళ్ళీ మన ప్రకాశం జిల్లాలో కలుపుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
కలిపితే మంచిదే. మాకు కూడా బడికి పోవడానికి ఆటోలు అవి ఏమీ లేకుండా బస్సులు అవన్నీ సౌకర్యాలు ఉంటాయి. అందుకని టీచర్ రోజు పోవాలి.
అంటే మీరు టీచరా మేడం?
అదే వర్షం వచ్చి పడి తుఫాన్ అయ్యి, మొన్న ముందా తుఫాను అప్పుడు వీళ్ళందరూ ఇళ్ళ కాడ ఉన్నారు, కందుకూరు జిల్లా వాళ్ళు, నెల్లూరు జిల్లా వాళ్ళు. మాకు వాగులు వచ్చి వరదలు వచ్చి బస్సులు ఇరక్కపోయి ఇంకా పోలేక ఇబ్బంది పడ్డాము.
ఇప్పుడు హ్యాపీనా మీరు కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలపడం?
హ్యాపీనే.
అంటే లాస్ట్ టైం మన కందుకూరు నియోజకవర్గం, అద్దంకి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో కలిపారు. ఇప్పుడు తిరిగి మళ్ళీ మన ప్రకాశం జిల్లాలో కలుపుతున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా వారు కూడా కానిస్టేబుల్. మేము జర్నీ మాకు అన్నిటికీ అటు వెళ్ళాలంటే లాంగ్ గా ఉంటుంది. ఇక్కడైతే మనకి ఒంగోలుకు వెళ్ళడానికి రావడానికి చూసుకో ఏదైనా పని చేసుకోవడానికి అన్ని బాగుంటాయి.
అంటే మన కందుకూరు నియోజకవర్గాన్ని, అద్దంకి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపారు లాస్ట్ టైం. ఇప్పుడు తిరిగి మళ్ళీ మన ప్రకాశం జిల్లాలో కలుపుతున్నారు కదా, దీని మీద మీరు ఒపీనియన్ ఏంటి?
కలపడం అనేది చాలా మంచిదండి. ఎందుకంటే గతంలో మనం 40 మినిట్స్లో వెళ్దాము, 40 కిలోమీటర్స్ బాగా కన్వీనియంట్ ఉండేది కాస్త ఇప్పుడు కొంచెం నెల్లూరు జిల్లాలో కలపడం అనేది మనకు కొంచెం డిస్టెన్స్ ఎక్కువ, దేనికైనా సరే కొంచెం అసౌకర్యం. కాబట్టి ఇక్కడ కలపడం అనేది మాత్రం మనకు అన్ని విధాలు మంచిదని నేను భావిస్తున్నా.
అంటే లాస్ట్ టైం ఏమైనా ఇబ్బంది పడ్డారా సార్ నెల్లూరు జిల్లాకి వెళ్ళడం?
కొంచెం ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉంది. అలాగే మనకి డిస్టెన్స్ ఎక్కువైనందువల్ల అక్కడ కొత్త పరిచయాలు, కొత్త ఇదిలో మనకి కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆఫీస్ పరంగా కానీ ఏ విధంగా వెళ్ళటానికి కూడా కొంచెం ప్రాబ్లమ్స్. ఇక్కడైతే మనం ఏంటంటే ఒక 40 మినిట్స్లో వెళ్ళగలం. అదే మనం నెల్లూరు పోవాలంటే 2 అవర్స్ పడుతుంది. తర్వాత నెల్లూరు మనకి ప్రకాశంలో అయితే ఏంటంటే ఆల్ ఆఫీసెస్ కలెక్టరేట్లోనే మనకి ఉండిపోతున్నాయి ఏ విధంగా చూసుకున్నా కూడా. కానీ అక్కడికి పోతే మాత్రం కలెక్టరేట్లో అన్ని డిపార్ట్మెంట్స్ ఒక చోట లేవు. ఒక ఆఫీస్ ఒక చోట ఉంటుంది, ఇంకొక ఆఫీస్ ఇంకొక చోట ఉంటుంది. అక్కడ లోకల్గా తిరగడం కూడా బాగా ప్రాబ్లం అండి ఇక్కడ మన వరకు కందుకూరు వాళ్ళకి మాత్రం. అదే ఒంగోలు అయితే మాత్రం మనకి కొంచెం లిమిటెడ్ ఏరియాలోనే ఆల్ ఆఫీసెస్ అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి అన్ని విధాలు మంచిదేనండి నాకు మాత్రం.
అంటే హ్యాపీనా సార్ ఇప్పుడు?
Full happy.